ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే నామం మారుమ్రోగుతుంది, అదే స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు ప్రతి ఒక్కరు చాలా మంది అయ్యప్ప స్వామి దీక్షలోనే నిమగ్నమైనారు. ఇప్పుడు అలాంటి అయ్యప్ప స్వాముల కోసం మన ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఫస్ట్ వీడియో చూడండి, అప్పుడు మీకు సగం అర్థమైపోతుంది.
నా దృష్టిలోకి వచ్చినటువంటి ఒక సమస్య, ఫ్లైట్ ద్వారా అయ్యప్ప స్వామి భక్తులు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఇరుముడి, ఎందుకంటే మా సెక్యూరిటీ రూల్స్ పరంగా ఇరుముడిని చేత్తో క్యారీ చేయకుండా చెక్ ఇన్ చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. దానివల్ల అయ్యప్ప స్వామి భక్తులకి కాస్త ఇబ్బంది కలుగుతుంది. అందుకనే మా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా రూల్స్ లో కొన్ని మార్పులు తీసుకొని వచ్చి ఇరుముడి కొబ్బరికాయతో ప్రయాణం చేసేటటువంటి అయ్యప్ప స్వామి భక్తులు ఫ్లైట్ ద్వారా ప్రయాణం చేస్తే ఆ ఇరుముడిని చేత్తో పాటు వాళ్ళు ఫ్లైట్ లో తీసుకొని వెళ్ళేటటువంటి సౌకర్యం మేము కల్పిస్తున్నాం. అది ఈ రోజు నుంచి జనవరి ఇరవై తేదీ వరకు, అంటే మండలం నుంచి మకర విలక్కు వరకు కూడా ఈ సౌకర్యం.
చూసిర్రు కదా రామ్మోహన్ నాయుడు ఏం చెప్పిండో. ఇప్పుడు మామూలుగా చాలా మంది ఫ్లైట్లలో శబరిమలకు పోయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లనే ట్రావెల్ చేస్తుంటారు. ఎందుకంటే తొందరగా వెళ్ళి రావచ్చు అని ఇంకోటి, అండ్ సేఫ్టీ పర్పస్ దానికోసమైనా తొందరగా వెళ్ళి రావాలన్న ఇంటెన్షన్ తోని చాలా మంది ఫ్లైట్ ని ఎంచుకుంటారు. కానీ ఎంబడి ఇరుముడిని తీసుకొని ఇవ్వకుండా దాన్ని క్యాబిన్ లోనే పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే సేఫ్టీ కోసం, ఫ్లైట్ భద్రతా దృష్ట్యా మొత్తం సేఫ్టీ పర్పస్ కోసం అది వాటిని ఎంబడి చేతిలో పట్టుకోకుండా క్యాబిన్ లోనే సపరేట్ గా పెట్టాల్సి ఉంటది. కానీ ఇప్పుడు నుంచి ఆ బాధ లేదు. ఇప్పుడు అయ్యప్ప స్వాములు ఎవరైతే ఫ్లైట్లలో శబరిమలకు వెళ్తున్నారో వాళ్ళు వాళ్ళ ఇరుముడిని చేతి సామాన్ లాగా ఎంబడే తీసుకొని వెళ్ళొచ్చు. వాళ్ళ ఒడిలో పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళ పక్కన గానీ వాళ్ళ సీట్లో ఎక్కడైనా వాళ్ళ దగ్గరనే ఉండేటట్టు ఇరుముడిని తీసుకొని వెళ్ళొచ్చు అని ఈ ప్రకటన విడుదల చేసిర్రు. ఇది ఇప్పటి నుంచి జనవరి ట్వంటీ వరకు అమల్లోనే ఉంటది. కాబట్టి అయ్యప్ప స్వామి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని వాళ్ళు ఈ వీడియో విడుదల చేసిర్రు. ఇది ఇంతకు ముందు లేదు, అంటే చాలా వరకు స్వాములు అడిగిర్రు అండ్ ఇలాంటిది ఒకటి తీసుకొస్తే బాగుంటది అంటే ఇరుముడిని, ఇరుముడే చాలా భక్తి. ఎందుకంటే వీళ్ళు చేసిన నలభై ఒకటి దీక్ష ఏదైతుందో ఆ దీక్షకు సంబంధించిన ఆ దీక్ష ప్రతి మొత్తం ఆ ఇరుముడిలోనే దాగుంటది. అలాంటిని అది ఎప్పుడైతే ఇరుముడి కడతారో దాన్ని మళ్ళీ అయ్యప్ప స్వామి సన్నిధానంలోనే ఓపెన్ చేయాల్సి ఉంటది. కానీ ఎయిర్పోర్ట్ భద్రతా నియమాలను దృష్ట్యా వాళ్ళు చెక్ ఇన్ గా ఇరుముడిని ఇప్పి మొత్తం చెక్ చేసి క్యాబిన్ లోకి పంపిస్తుండే. కానీ ఇప్పటి నుంచి ఇరుముడిని ఓపెన్ చేయకుండా డైరెక్ట్ వాళ్ళ దగ్గరనే పెట్టుకొని తీసుకెళ్లే permission airport authority of India అయితే ప్రొవైడ్ చేసింది. దీన్ని వాడుకోవచ్చు అండ్ సద్వినియోగం చేసుకోవచ్చు అని అయ్యప్ప స్వామి భక్తులకు చెప్పారు. అంటే ఇన్ని డేస్ ఇట్లా ఇరుముడిని ఇప్పి చెక్ చేసి పంపడం వాళ్ళు కొంచెం అంటే అది బాధాకరంగానే ఉంటది. ఇప్పుడు ఈ అవకాశం కల్పించినందుకు అయ్యప్ప స్వామి భక్తులు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇంకా ఈ అవకాశం వల్ల ఫ్లైట్లలో అయ్యప్ప స్వామి భక్తులు ఇంకా జర్నీ చేసే అవకాశాలు పెరుగుతుండొచ్చని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా భావించింది.